ఈరోజు వీడియో ద్వారా Midhuna రాశిలో శుక్రుడు ఉన్నాడు. లగ్నంతో సంబంధం లేదు, స్థానం అంటే ఐదులో ఏడులో తొమ్మిదిలో సంబంధం లేదు. Midhuna రాశిలో శుక్రుడు ఉన్నాడు. shukra mahadasha ఇరవై సంవత్సరాలు నాకు వస్తుంది, ఎలా ఉంటుంది, జరుగుతుంది, ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శుక్రగ్రహం చాలా సున్నితమైన గ్రహం అన్నమాట. చాలామందికి తెలుసు shukra mahadasha వస్తుందంటే వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతుంది, shukra mahadashaలో విపరీతంగా సంపాదించబోతున్నాడు, shukra mahadashaలో చక్కటి ఆనందాలు పొందబోతున్నాడు అంటారు. చాలా వరకు ఇది నిజం అనమాట. అయితే తనున్న స్థానాన్ని బట్టి ఇది కొంతవరకు నిజం, కొంతవరకు అబద్ధం అయ్యే అవకాశం ఉంటుంది. శుక్రుడు అందరికీ మంచి చేస్తాడంటే లేదు, తనకి నచ్చిన స్థానాల్లో మంచి, తనకు పడని స్థానాల్లో చెడు చేసే అవకాశం ఉంటుంది. అయితే Midhuna రాశిలో శుక్రుడు ఉంటే ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బుధుడు శుక్రుడికి మంచి మిత్రుడు కావడం వలన shukra mahadasha అంతా ఇరవై సంవత్సరాలు కూడా చాలా చక్కగా జరిగినప్పటికీ shukra mahadasha ఇరవై సంవత్సరాల్లో అన్ని గ్రహాల అంతర్దశలు వస్తాయి. అయితే ఈ అన్ని గ్రహాల అంతర్దశల్లో అత్యంత పాపగ్రహాలైన రాహు అంతర్దశ కానీ, కేతు అంతర్దశ కానీ, శని అంతర్దశ కానీ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం అవడం వలన ఈ పాపగ్రహాల యొక్క శక్తిని తట్టుకోలేడనమాట. అప్పుడు ఈ పాపగ్రహాల బలం పెరిగి ఆ పాపగ్రహాల ఎఫెక్టే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుల్లో రాహువు, శుక్రుల్లో కేతువు, శుక్రుల్లో శని విషయం వచ్చినప్పుడు మాత్రం అంతర్దశలో చాలా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మిగతా అంతర్దశలు అన్నింటిలో కూడా చాలా వరకు చక్కగా ఉంటుంది. shukra mahadashaలో ఇరవై సంవత్సరాల్లో చాలా వరకు వివాహం కావడం కానివ్వండి, లేకపోతే మనం అనుకున్న కొన్ని గోల్స్ రీచ్ అవ్వడం, చెల్లెల వివాహం, లేకపోతే అన్నయ్యకి వివాహం, తమ్ముళ్ళ వివాహాలు, ఇవన్నిటికి సంబంధించిన విషయాల్ని మనం క్లియర్ చేసుకోవడం జరుగుతుంది. భూములు సంపాదించడం, ఇల్లు కట్టడం, రియల్ ఎస్టేట్ రంగ రంగంలో విపరీతంగా కలిసి రావడం, అలాగే తండ్రి వైపు బంధువులతో రిలేషన్స్ బాగుండడం, వాళ్ళు మీకు సహాయం చేయడం, మీరు వాళ్ళకి సహాయం చేయడం, మంచి మంచి కార్లు కొనుక్కోవడం, కొన్ని సంస్థలు నిర్మించడం, సంతానం కూడా బాగా ఎదగడం అనేది shukra mahadashaలో కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే shukra mahadashaలో ఎవరైతే ఈ బ్యూటీకి సంబంధించింది కానివ్వండి, కార్సు, లేకపోతే ఈ బైక్సు, అంటే షర్ట్సు, పెద్ద పెద్ద షోరూమ్లు, క్లాస్ షోరూమ్లు వీళ్ళు నడిపే వాళ్ళందరికీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు జ్యువెలరీ షోరూమ్లు కానీ, లగ్జరీ ఐటమ్స్కి సంబంధించిన షోరూమ్లు కానీ, కాస్మెటిక్స్, లేకపోతే బ్యాంక్స్, బ్యాంక్స్లో బ్యాంక్స్ అంటే బ్యాంక్స్కి సంబంధించిన లోన్లు తీసుకుని మళ్ళీ వాటితో ఏదైనా చేసి మళ్ళీ కట్టడం, మళ్ళీ తీసుకోవడం, ఇలాంటివి అనమాట. బ్యాంక్స్ ట్రాన్సాక్షన్స్, లోన్ శాంక్షన్ అవ్వడం, ఇవన్నీ పెద్ద అమౌంట్లు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మాసు హెల్త్ అనేది ఎక్కువ డబ్బు అనేది ఈ shukra mahadashaలో ఖచ్చితంగా ఈ Midhuna రాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళు సంపాదించే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడికి వచ్చేసరికి ఎంతసేపు కూడా ఆనందం, సంతోషం కావాలి కాబట్టి లవ్, రొమాన్సు, ఇలాంటి వాటికి బాగా ఆ వ్యక్తి ఇరవై సంవత్సరాల్లో ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఒకవైపు ఒకవైపు ఇలా shukra mahadasha నడుస్తున్న వాటి ఈ మామూలుగా వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగా వెళ్తున్నప్పటికీ కూడా ఎంజాయ్మెంట్కి కూడా రోజులో ఎంతో టైం కేటాయించడం, వాటిని కూడా అనుభవించడం అనేది జరుగుతుంది. అక్రమ సంబంధాల, సక్రమ సంబంధాల ఇవన్నీ పక్కన పెడితే కొంతవరకు లైఫ్ని రెండు రకాలుగా బ్యాలెన్స్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఇక పాపగ్రహాలతో కలిస్తే, రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ శుక్రుడు కలిస్తే మాత్రం ఈ దశ అంతర్దశలు కొంతవరకు టఫ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరికైనా శుక్రుడిలో రా శుక్రుడితో రాహు కానీ, శుక్రుడితో కేతువు కానీ, శుక్రుడిలో శని కలిసి shukra mahadasha వస్తే ఖచ్చితంగా ఒకసారి శుక్రుడికి ఈ ఆరాధన చేసుకోవడం, కమలాత్మిక దేవ అమ్మవారు ఉంటారనమాట, ఆవిడ మంత్రం అలాగే ఆవిడ యంత్రం గనక తెచ్చుకుని పూజించుకుంటే మాత్రం shukra mahadasha విపరీతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి మనకి Midhuna రాశిలో మూడు నక్షత్రాలు అంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు. ఇక మృగశిరకి అధిపతి కుజుడు, ఆరుద్రకి రాహు. ఇలా మృగశిరకి ఆరుద్రకి పాపగ్రహాలు కాబట్టి ఈ రాహు నక్షత్రంలో కానీ కుజుడు నక్షత్రంలో కానీ శుక్రుడు ఉంటే ఆ వ్యక్తికి ఎంతసేపు కూడా లస్ట్ మీద విపరీతమైన వ్యామోహం, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వేరే వాళ్ళతో రిలేషన్స్కి తొందరగా అట్రాక్ట్ అయిపోవడం, కొంతకాలం తర్వాత అది బాగాలేదని తెలుసుకుని మళ్ళీ బయటకు రావడం, పునర్వివాహాలు రెండు ఒక ఒక మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం, ఇవన్నీ కూడా శుక్రుడు రాహు నక్షత్రంలో ఉన్న, శుక్రుడు కేతు నక్షత్రంలో ఉన్న, శుక్రుడు శని నక్షత్రంలో ఉన్న, లేకపోతే రాహుతో కేతుతో కలిసి ఉన్న ఎక్కువగా ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళకి తొందరగా తృప్తి అనేది ఉండదు, ఆనందాలు అనేవి విపరీతంగా ఎత్తుక్కుంటూ ఉంటారు. ఎంతసేపు కూడా ఎంజాయ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎంజాయ్ చేయాలి, లైఫ్లో నచ్చినట్టుగా బతకాలి. డ్రింకింగ్ అని కానివ్వండి, టూరిస్ట్ ప్లేసులకి వెళ్ళిపోవడం, అక్కడ బాగా ఎంజాయ్ చేయడం, ఎంతసేపు కూడా లైవ్ టీవీలు, మూవీసు, మూవీస్లో యాక్ట్ చేయడం, పేరు తెచ్చుకోవాలనుకోవడం, ఇవన్నీ కూడా shukra mahadashaలే అనమాట. అలాగే ఏదైనా యాడ్స్లో యాక్ట్ చేయడం, రాజకీయాల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవడం, ఇతను అని ఒక పేరు బాగా గుర్తుండిపోవడం, అలాంటివన్నీ కూడా shukra mahadashaలో వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు ఫేమ్కి కారకుడు. ఇక హెల్త్కి వచ్చేసరికి కిడ్నీకి సంబంధించి ఇబ్బందులు shukra mahadashaలో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసే కొన్ని కొన్ని తప్పులు, అంటే ఈ సెక్సువల్ లైఫ్లో సంబంధించి కానివ్వండి, డ్రింకింగ్ హ్యాబిట్స్ వల్ల కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు ఆడవాళ్ళు రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటే ఏంటి, సైకిల్స్ కానివ్వండి, పిల్లలు పుట్టడానికి, గర్భ గర్భసంచికి సంబంధించిన సమస్యలకు కానివ్వండి శుక్రుడే కారకుడు అవుతాడు అనమాట. కొంచెం పాపగ్రహాలతో కలుస్తున్నప్పుడు వాళ్ళకి కొంతవరకు ఈ సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఏదైనా సరే మ్యారేజ్కి సంబంధించి అందమైన వాళ్ళని చేసుకోవాలి, లేకపోతే ఇలాగే ఉండాలి, కొంచెం గట్టి పట్టు కూడా ఈ శుక్రమహాదశలో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం తొందరగా ఎవరొకరిని చేసుకుంటే కొంతవరకు ఎవరిని చేసుకున్న తర్వాత మీకు నచ్చినట్టుగా మార్చుకుంటారు. ఎంజాయ్మెంట్ అనేది ఫస్ట్ బాగా అందం చూసినప్పటికీ కూడా చేసుకున్న తర్వాత వాళ్ళలో ఇన్నర్ బ్యూటీ కనిపిస్తుంది, పిల్లలు పుట్టడం, ఎంజాయ్ చేయడం. శుక్రమహాదశలో పెళ్లి చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఇది ఫార్టీలో వచ్చినా ఫిఫ్టీలో వచ్చినా సరే ఆ టైంలో కొంతవరకు ఆ వ్యక్తికి ఈ ఈ రొమాంటిక్ లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వడం, అది కొంతవరకు ఎంజాయ్మెంట్ వైపుకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.